భక్తులకు ఉచిత ప్రసాదం చేస్తున్నారు. అలాగే నమస్తే చేస్తున్నారు.
అరే పవను.
జరగబోయేటువంటి శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి హాజరు కాలేనటువంటి భక్తుల సౌకర్యం సౌకర్యార్థం ఆలయంలో కళ్యాణ భూమిని ఏర్పాటు చేయమైనది.
మా శివరాత్రిని పురస్కరించుకుని ఏమైనా మాట్లాడగలుగుతారా?
కావున భక్తులు కళ్యాణానికి హాజరు కాలేనటువంటి భక్తులు కానుకల యొక్క కలెక్ట్ పాయింట్ వద్ద ఉన్నటువంటి హుండీలో సమర్పించుకొని తమ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
శివరాత్రిని పురస్కరించుకుని ఏమైనా మాట్లాడగలుగుతారా? ఓం నమః శివాయ.
నా పేరు లక్ష్మి అండి. మేము అశ్వాపురం కాలనీ నుంచి వచ్చాము.
ఓకే.
ప్రతి సంవత్సరము మన ఈ మణుగూరు శివలింగాపురం వస్తూనే ఉంటాము. స్వామి స్వయంభూగా వెలిసిన స్వామి కాబట్టి చాలా మహిమగల స్వామి. శివలింగ శివలింగాకారంలో ఉన్న స్వామి పైన కింద రెండు రూపంలో ఉంటాడు స్వామి. స్వామి దర్శనానికి ప్రతి ఇయర్ వస్తూ ఉంటాము. మనకు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతూ ఉంటాయి. శివరాత్రి అనేది చాలా పర్వదినము. స్వామి లింగోద్భవ కారణం జరిగిన రోజు ఇది. స్వామి కళ్యాణం కూడా ఈ రోజు చేస్తారు. కరెక్ట్ పన్నెండు గంటలకు స్వామి అభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజు ఉపవాసము, జాగరణ చాలా విశిష్టమైనది. స్వామికి మనము ఎనిమిది రకాలుగా అభిషేకాలు చేస్తాము. ఈ రోజు మార్నింగ్ ఆరు నుంచి తొమ్మిది వరకు ఒక అభిషేకము, తొమ్మిది నుంచి పన్నెండు లోపు ఒక అభిషేకము, పన్నెండు నుంచి మూడు వరకు ఒక అభిషేకము, మూడు నుంచి ఆరు వరకు ఒక అభిషేకము, ఆరు నుంచి తొమ్మిది వరకు ఒక అభిషేకము, తొమ్మిది నుంచి పన్నెండు లోపు ఒక అభిషేకము, పన్నెండు నుంచి మూడు వరకు ఒకటి, మూడు నుంచి మళ్ళీ ఆరు వరకు ఒకటి, ఇలా మనకి ఎనిమిది అభిషేకాలు ఉంటాయి. ఎనిమిది అభిషేకాలు కూడా చాలా విశిష్టమైన అభిషేకాలు. ఈ అభిషేకాలలో ఫస్ట్ మొదటిగా మనము స్వామికి తనకు నీరు అంటే ఇష్టము. తనకు ఏ అలంకారాలు అవసరం లేదు. ఒక నీరు అభిషేకం ఉంటే చాలు స్వామికి. ఫస్ట్ అభిషేకం నీరుతో చేస్తాము. రెండవ అభిషేకము స్వామికి మారేడు దళం దళంతో చేస్తాము. మూడో అభిషేకము స్వామికి మన ఏమంటారు విభూతితో చేస్తాము. నాలుగో అభిషేకము తేనెతో చేస్తాము. ఐదవ అభిషేకము పూలతో చేస్తాము. ఆరవ అభిషేకము మా నువ్వుల నూనెతో చేస్తాము. పాల అభిషేకము రాత్రి పన్నెండు గంటలకు చేస్తాము. ఇలా స్వామికి అనేక రకాలుగా చేసి స్వామి యొక్క ఆశీర్వచనాలు, స్వామి యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటాము. కాబట్టి ఈ రోజు చాలా మంచి రోజు. మన అందరము కూడా స్వామికి ఉపవాసం ఉండి జాగరణ చేస్తే చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. స్వామికి ఏవో పెద్దగా ఆర్భాటంగా చేయాల్సిన అవసరము లేదు. ఒక్క చిన్న నీటి చుక్క చాలు స్వామికి. మనస్ఫూర్తిగా తనకు అర్పిస్తే మనం ఏదనుకున్నా చేస్తాడు. అంత శక్తి గల మహా మహాన్వితుడు తను. అందుకే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నిన్ను విడిచి ఉండలేనయ కైలాసవాస, కన్న తండ్రి వియగుట చేత ఎన్నబోవు నేరములు. నిన్ను విడిచి ఉండలేము కైలాసవాస, కన్న తండ్రి వియగుట చేత ఎన్నబోవు నేరములు. పిల్లలము మేము స్వామి కనుకరించవయ్యా, పిల్లలము మేము స్వామి కనుకరించవయ్యా, నిన్ను విడిచి ఉండలేము కైలాసవాస, మమ్ము మరిచి ఉండకయ్య శ్రీ కైలాస, శ్రీ కైలాస. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు ఆర్త నీవు, పరమ పురుష పరమ పురుష, నిన్ను విడిచి ఉండలేము కైలాసవాస, కన్న తండ్రి వియగుట చేత మము మరువకయ్యా. ఓం నమః శివాయ. Thank you so much.
Video కోసం గట్టిగా మాట్లాడండి, దూరం ఉంటుంది కదా. ఇప్పుడే ఆన్ చేయకండి, నేను చెప్పినప్పుడు ఆన్ చేయండి. రామయ్య గారు సరే,
అది మైక్ రాదు కదా,
మన మధ్యలో ఈ శివాలయం దగ్గర రామయ్య గారు ఉన్నారు.
ఫోన్ కదా, మైక్ అయితే
దేవుని యొక్క విశిష్టతను గురించి ఆయన మాటల్లోనే విందాం. రామయ్య గారు మాట్లాడండి.
మైక్ అయితే తీసేస్తాను. మైక్
ఓం నమః శివాయ. శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయము మానవ నిర్మితంలో జరిగింది కాదు. ఇది క్రీస్తు పదమూడు వందల పద్నాలుగు వందల సంవత్సరంలో కాకతీయ మహారాజులు నిర్మించిన ఈ ఆలయం.
డాడీ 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 గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఈ మణుగూరు కంటే ముందు కూడా ఇక్కడ ఈ శివాలయం ఉంది. ఈ కాలక్రమేణా ఏమైందంటే శివాలయము అది అతి పురాతనమైన ఆలయంగా ప్రసిద్ధి చెందడానికి గల కారణం ఈ ఆలయము పూర్వము తుఫాను, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆ కాకతీయులు నిర్మించినటువంటి ప్రహరీ గోడ కూలిపోయి ఆ భూస్థాపన శివాలయాన్ని దరిదాపుగా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఇక్కడికి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో శివయ్య గారు అని ఉండేవారు. ఆయన అక్కడ పూజా కార్యక్రమం నిర్వహించేటప్పుడు ఆ స్వామివారు కలలోకి వచ్చి నేను శివను శివయ్యను ఇక్కడ ఉన్నాను పలానా ప్రాంతంలో అని వారు చెప్పడం జరిగితే ఇప్పుడు ఈ ఊరు పెదరాజు గారు, బుధరాజు బుచ్చంకర పెదరాజు గారు మరియు ఇక్కడ స్థానిక రైతులు అందరూ కలిసి శివాలయం ఇటుకలాటలో ఆ శివాలయం స్వామి నీలకంఠేశ్వరుడు బయటకు రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఆ స్వామి వారి పూజలు అందుకుని ఉన్నారు. ఈ శివాలయం.